అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది శ్రీ జగన్నాథ స్వామి గురించి. జై జగన్నాథ్. ఈ సృష్టిలో ఎక్కడా లేని వింత ఆచారం, సైన్స్‌కు కూడా అంతుచిక్కని ఆలయ రహస్యాలు, చక్ర విగ్రహాల్లో కొలువైన వైకుంఠవాసుడు ఆయనే మన పూరి జగన్నాథుడు. సాధారణంగా దేవుడిని చూడాలంటే భక్తులు గుడికి వెళ్తారు. కానీ తన భక్తులను చూడటం కోసం గుడి దాటి బయటకు వచ్చే ఏకైక దైవం జగన్నాథస్వామి. అసలు ఆ విగ్రహాలకు చేతులు కాళ్ళు ఎందుకు ఉండవు? ఆలయం పైన ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎందుకు ఎగురుతుంది? కోటి మంది వచ్చినా తరగని ఆ మహాప్రసాదం వెనుక ఉన్న మర్మం ఏమిటి? ఈరోజు మన వీడియోలో పూరి జగన్నాథ స్వామి చరిత్ర, ఆ ఆలయ వింతలు, విశేషాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పబోయే నవకలేబర ఉత్సవం గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్థల పురాణం. మొదట అసలు స్వామివారి ఆ రూపం వెనుక ఉన్న కథ ఏంటో చూద్దాం. పురాణాల ప్రకారం మాలవ దేశాన్ని పాలించే ఇంద్రద్యుమ్న మహారాజు శ్రీ మహావిష్ణువు పరమభక్తుడు. ఆయనకు విష్ణువును ప్రత్యేకంగా చూడాలని, ప్రత్యక్షంగా చూడాలని కోరిక కలిగింది. అప్పుడు ఒక బ్రాహ్మణుడు వచ్చి నీలాచలం అనే కొండ మీద నీలమాధవుడు అనే రూపంలో దేవుడు ఉన్నాడని చెప్తాడు. రాజు వెంటనే విద్యాపతి అనే పురోహితుడు తమ్ముడిని ఆచూకీ తీయడానికి పంపిస్తాడు. అక్కడి గిరిజన తెగ నాయకుడైన విశ్వావసుడు రహస్యంగా నీలమాధవుని పూజిస్తుంటాడు. చాలా ప్రయత్నాల తర్వాత విద్యాపతి ఆ విగ్రహాన్ని చూస్తాడు. కానీ రాజు అక్కడికి వచ్చేసరికి ఆ నీలమాధవుడు మాయమైపోతాడు. రాజు నిరాశ చెందుతాడు. అప్పుడు ఆకాశవాణి వినిపిస్తుంది, నేను దారువు రూపంలో ఉన్న సముద్రాన్ని తీరానికి వస్తాను అని. అలా పెద్ద చెక్క సముద్రంలో కొట్టుకు వస్తుంది. కానీ దాన్ని ఎవరూ కదిలించలేకపోతారు. కేవలం ఆ గిరిజన భక్తుడు విశ్వావసుడు, రాజు ఇంద్రద్యుమ్న ఇద్దరూ కలిసి ప్రార్థిస్తేనే ఆ చెక్క కదులుతుంది. ఇప్పుడు ఆ చెక్క నుండి విగ్రహం ఎవరు చెక్కాలి? సాక్షాత్తు దేవశిల్పి విశ్వకర్మ ఒక వృద్ధుడి రూపంలో వస్తాడు. నేను విగ్రహాలు చేస్తాను, కానీ ఇరవై ఒక్క రోజుల వరకు గది తలుపులు తీయకూడదు అని షరతు పెడతాడు. రాజు సరే అంటాడు. లోపల శబ్దాలు వస్తూ ఉంటాయి. కానీ పదిహేను రోజులు గడిచాక శబ్దం ఆగిపోతుంది. ఆతృత ఆపుకోలేక దేవి కోరిక మేరకు రాజు తలుపులు తెరిపిస్తాడు. అంతే, ఆ వృద్ధుడు మాయమైపోతాడు. అక్కడ చూస్తే సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. చేతులు కాళ్ళు ఇంకా పూర్తిగా కాలేదు. రాజు బాధపడుతుంటాడు. కానీ అప్పుడు జగన్నాథుడు, నాకు రూపం లేదు, నేను నిరాకారుడిని అని చెప్పడానికే ఇలా అవతరించాను. ఇదే రూపంలో నన్ను పూజించండి అని ఆదేశిస్తాడు. అలా జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి ఈ సంపూర్ణ రూపంలోనే పూరిలో కొలువై ఉన్నారు.
ఫ్రెండ్స్, పూరి ఆలయం అనగానే మనకు గుర్తొచ్చేది అక్కడ జరిగే అంతుచిక్కని వింతలు. సైన్స్కు కూడా సవాలు విసిరే ఈ రహస్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా జెండా గాలి ఎటు వీస్తే అటు ఎగురుతుంది. కానీ పూరి ఆలయ శిఖరంపై ఉండే జెండా గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతుంది. ఇది ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని మిస్టరీ. ఆలయం పైన ఉండే సుదర్శన చక్రం దాదాపు ఇరవై అడుగుల ఎత్తు, టన్ను బరువు ఉంటుంది. దీన్ని ఆ రోజుల్లో అంత పైకి ఎలా తీసుకెళ్లారో ఒక ప్రశ్న. అయితే మీరు పూరిలో ఏ మూల నుంచి చూసినా ఆ చక్రం మీ వైపే చూస్తున్నట్లు అనిపిస్తుంది. మరో విషయం, నీడ పడదు. ప్రధాన ఆలయ గోపురం నీడ పగలు ఏ సమయంలోనూ భూమి మీద పడదు. ఆలయం బయట ఉన్నప్పుడు సముద్రం అలల శబ్దం వినిపిస్తుంది. కానీ ఒక్కసారి సింహద్వారం దాటి లోపలికి అడుగు పెట్టగానే ఆ శబ్దం ఆగిపోతుంది. మళ్ళీ బయటకు రాగానే వినిపిస్తుంది. భక్తుల ధ్యానానికి భంగం కలగకూడదని సముద్రుడే తన శబ్దాన్ని ఆపుకుంటాడట. ప్రపంచంలో ఏ గుడి గోపురం మీదైనా పక్షులు వాలతాయి. కానీ పూరి గోపురం మీద కానీ ఆ పరిసరాల్లో కానీ పక్షులు అస్సలు ఎగరవు. విమానాలు కూడా ఈ ఆలయం ఆలయం పైనుంచి వెళ్ళవు. ఇక ఇక్కడ దొరికే మహాప్రసాదం గురించి ఎంత చెప్పినా తక్కువే. దీన్ని రోసాగర అనే ప్రపంచంలోనే అతిపెద్ద వంటగదిలో తయారు చేస్తారు. విచిత్రం ఏమిటంటే ఏడు కుండలను ఒక దాని మీద ఒకటి పెట్టి కట్టెల పొయ్యి మీద వండుతారు. ఆశ్చర్యకరంగా పైన ఉన్న కుండలోని పదార్థం ముందు ఉడుకుతుంది, కింద మంటకు దగ్గరగా ఉన్నది చివరగా ఉడుకుతుంది. అలాగే గుడికి వెయ్యి మంది వచ్చినా ఇరవై లక్షల మంది వచ్చినా ప్రసాదం ఎప్పుడూ తక్కువ కాదు. అలా అని ఒక్క మెతుకు కూడా వృధా కాదు. ఇక ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పూరీ జగన్నాథ రథయాత్ర గురించి మాట్లాడుకుందాం. ఆషాఢ మాసంలో స్వామివారు గుడి నుండి బయటకు వచ్చి తన సోదరీ సోదరులను కలిసి గుండీచా ఆలయానికి వెళ్తారు. జాతి, కుల, మత భేదం లేకుండా గర్భగుడిలోకి ప్రవేశం లేని వారికి కూడా దర్శనం ఇవ్వడమే స్వామి రథం ఎక్కుతాడు. లక్ష మంది భక్తులు ఆ రథాన్ని తాళ్లతో లాగుతారు. ఆ రథం పేరు నందిఘోష. ఈ యాత్ర కోసమే ప్రతి సంవత్సరం కొత్త రథాల రథాలను తయారు చేయడం విశేషం. నవకలేబర ఉత్సవం ఇది చాలా సీక్రెట్ ఫ్రెండ్స్. పూరిలో పన్నెండు లేదా పదిహే పంతొమ్మిది ఏళ్ళకొకసారి నవకలేబర ఉత్సవం జరుగుతుంది. అంటే దేవుడి విగ్రహాలను మారుస్తారు. పాత విగ్రహాల స్థానంలో కొత్త చెక్క విగ్రహాలను పెడతారు. కానీ ఆ పాత విగ్రహం నాభి భాగంలో బ్రహ్మ పదార్థం అని పిలువబడే ఒక వస్తువు ఉంటుంది. అది శ్రీకృష్ణుడి గుండె అని కొందరు అంటారు. కాదు, అది ఒక సాలగ్రామం అని కొందరు అంటారు. దాని దాన్ని పాత విగ్రహం నుండి కొత్త విగ్రహంలోకి మార్చేటప్పుడు ఊరంతా కరెంటు తీసేస్తారు. ఆ మార్చే పూజారి కళ్ళకు గంతలు కట్టుకుంటారు, చేతులకు గుడ్డలు చుట్టుకుంటారు. ఆ వస్తువును చూడకూడదు, తాకకూడదు. ఒకవేళ పొరపాటున ఎవరైనా చూస్తే వాళ్ళు చనిపోతారని ఒక నమ్మకం. అంత శక్తివంతమైన దైవం ఈ జగన్నాథుడు.
ఎన్ని యుగాలు మారినా, టెక్నాలజీ ఎంత పెరిగినా పూరీ క్షేత్రం మాత్రం ఇంకా చి అంతు చిక్కని రహస్యాలతో మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంది. జీవితంలో ఒక్కసారైనా ఆ జగన్నాథుని రథయాత్రను కల్లారా చూడాల్సిందే. మీలో ఎంతమంది పూరి వెళ్ళారు లేదా వెళ్ళాలని అనుకుంటున్నారు? కింద కమెంట్స్లో జై జగన్నాథ్ అని కమెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు తెలియని కొత్త విషయాలు ఏమైనా ఉంటే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన డివోషనల్ వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. సర్వం జగన్నాథం. నమస్కారం.